Hello guys, welcome back to another blog in my channel. ఈరోజు అయితే మా ఇంట్లో మా అత్తయ్య గారు మామిడికాయ పచ్చడి పెడుతున్నారండి. సో దాని ప్రాసెస్ ఏంటో ఒకసారి ఆవిడ మాటల్లో విందాము. అత్తయ్య చెప్పండి ఎలా చేసుకోవాలో.
కాయలు శుభ్రంగా మామిడికాయలు క్లీన్ చేసి ఇక్కడ పెట్టేశానమ్మా. మొత్తం తడి లేకుండా తుడిచేసి ఈ తొడాలు ఉన్నాయి కదా, తొడాలు కోసేయాలి.
ఓకే.
తుడిచి క్లాత్ తోటి ఇలా తుడిచేసుకొని మొత్తం కట్ చేయాలి. ఇట్లా కట్ చేసి ఇందులో ఉన్నది జీడి అనేది టెంకాయ ఇట్లా తీసేయాలి. పచ్చడిలో ఈ టెంక లేకుండా సరి చేసుకొని అక్కడ పెట్టేసేయాలి. చితరవ్వదు, బాగుంటుంది, గట్టిగా బాగుంటుంది. అదే కట్ చేసే దాంతో అనుకో మొత్తం నలిగిపోయి చితర చితర అయ్యి ఉంటాయి. దీంతో అయితే కత్తిపేటతో, నేను ఎప్పుడు ఈ కత్తిపేటతోటే కట్ చేస్తాను. ఇట్లా కత్తిపేటతోటి. ఇది
ఈ పచ్చడికి ఏం కాయలు పెడతావు నువ్వు?
ఈ పెద్ద రసాలు. ఈ కాయ పచ్చడి బాగుంటుంది. కాయ కూడా బాగా పులుపు ఉంటుంది, బాగా టేస్ట్ ఉంటుంది. మేము ఎప్పుడు ఇదే పెడతాం. పోయినసారి పచ్చడి పెడితేనేమో బావగారికి కెనడా పంపించాం. ఇప్పుడు పెట్టే పచ్చడి ఏమో మీకు కొంచెం, మాకు కొంచెం, ఇంకో బావగారికి కొంచెం. అందుకని ఇప్పుడు పెడతాను. ఇంక లాస్ట్కి వచ్చింది కాయలు. ఇంకా ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. ఈ కత్తిపేటతోటి కోసిందనుకో ముక్క చితరవ్వదు, మంచిగా ఉంటుంది అమ్మా. అన్నీ సమానంగా కట్ చేసా. ప్రతి ఒక్క దానికి టెంకే వచ్చేసింది. ఇట్లా టెంక వస్తుంది అనమాట కోస్తే. కత్తిపేటతోటి కోస్తే అన్నిటికీ టెంకే ఇట్లా వస్తుంది. టెంకే ఉంటే పచ్చడి మంచిగా నిలవ ఉంటుంది. ఇవి ఒకసారి ఎన్ని ఉన్నాయో ముక్కలు కొలుసుకొని చూపిస్తాయి. ఈ మానికే మా అమ్మమ్మ ఎప్పుడో మా చిన్నప్పుడు నుంచి వాడుతుంది, ఇది నాకు ఇచ్చింది, నేనే వాడుతున్నా. ఇప్పుడు మామిడికాయ పచ్చడి పెట్టినా ఇదే మానిక కొలత.
ఓకే.
ఇంకో 2 మానికలైంది, దీంతో 2 మానికలైంది. సోలతోటి 1.5 కారమైన ఉప్పు అయినా కొలత. చూసేవాళ్ళైనా సరే ఈ పచ్చడి నేను చెప్పినట్టుగా ఒకసారి పెట్టుకొని చూడండి, అసలు పచ్చడి సూపర్ ఉంటుంది.
ఈ కొలతలతో ఒకసారి ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి.
మా అత్తయ్య గారు చాలా బాగా పెడుతుంది పచ్చడి.
1.5 కారం, కారం 1.5 పోసా, ఇక ఉప్పు కూడా 1.5. ఉప్పు ఎక్కువ తక్కువ కాకుండా 1.5. ఈ 1.5కి ఎల్లిపాయ పొట్టు తీసి మిక్సీ పట్టా ఎల్లిపాయ ముద్ద. 100 గ్రాములు ఎల్లిపాయలు, కొన్ని ఏమో మిక్సీ పట్టా, కొన్ని ఏమో ఇట్లా ముక్కలు కాయలు వేసేస్తాను. 100 గ్రాములు ఆవాల పిండి.
అదేంటిది?
మెంతి పిండి. ఇది ఆవాల పిండి. ఇది ఎల్లిపాయ దంచింది, ఇవేమో ఎల్లిపాయలు పొట్టు తీసింది. ఈ మానికతోటి అంటే ఇప్పటి వాళ్ళకి అర్థం కాదు. ఇది మానికంటే 2 కేజీలు దీంతో. ఇప్పుడు ఈ మొత్తం 4 కేజీలు అయినట్టు. అర కేజీ, ఇది అర కేజీ ఉంటుంది. అర కేజీ పోసి సగం పావు పోయాలి ఈ 2-4 కేజీల ముక్కలకి. ఇది ఇప్పటి వాళ్ళకి అర్థం కాకపోవచ్చమ్మా. ఇది మానిక వెనకటోళ్ళది. ఇప్పుడేమో ఇది 2 కేజీలు ఉంటుంది. ఈ మానిక 2 కేజీలు లెక్క. ఇప్పుడు ఈ ముక్కలు 4 కేజీలు అన్నట్టు. ఇది ఈ సోల అర కేజీ. దీంతో ఒక సోలన్నర పోస్తున్నా. దీన్ని బట్టి మీరు లెక్క ఆలోచించు. ఆవాలు 100 గ్రాములు పిండి మిక్సీ పట్టుకోండి. మెంతి పిండి 50 గ్రాములు మిక్సీ పట్టుకోండి. ఎల్లిపాయలు 200 గ్రాములు, ఒక 50 గ్రాముల మందం పాయలు వేసుకోండి. 150 గ్రాములు మెత్తగా పిండిలాగా చేసుకోండి. మొత్తం ఉప్పు 1.5, కారం 1.5. మొత్తం మిక్సీ మొత్తం కలుపుకొని నూనెతోటి ముక్కలు కలిపి వేయాలి. చూపిస్తా అది కూడా మీకు. ఇలా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇది శనగ నూనె నేను వాడేది. ఇది పట్టుద్దో ఎంత పట్టుద్ది కలిపి చూశాక పచ్చడి మొత్తం ఈ నూనె మొత్తం వేసేస్తా. కలుపుకుంటూ జాడీ కానీ ఇట్లా ప్లాస్టిక్ డబ్బా కానీ అందులో నిల్వ చేసుకోండి. ఇట్లయితే ముక్కకి ఉప్పు కారం అన్నీ మంచిగా పడతాయి, నూనె అన్నీ.
ఇట్లా ముక్కలు మొత్తం కలిపేసి జాడీకి కానీ డబ్బాకి కానీ పెట్టేసుకోండి. తెల్లారి కానీ మూడో రోజు కానీ మళ్ళీ మొత్తం పచ్చడి కలుపుకొని నూనె ఏమైనా తక్కువైనా ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా చూసుకొని మళ్ళీ అంత నూనె మళ్ళీ పోసుకోండి. ఇప్పటి వరకు అయితే పచ్చడి ఇంకా ఇలాగ పెట్టా. నేను పెట్టినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంత పచ్చడి పెట్టకపోయినా ఒక 2 కాయలన్నా నేను చెప్పినట్టుగా లెక్క ప్రకారం పెట్టుకొని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఇది లీటర్ ప్యాకెటు విజయ గోల్డ్ పచ్చడికి ఇది వాడాను. 1 కేజీ పట్టింది. మంచి స్మెల్ కూడా, శనగ నూనె స్మెల్ మంచిగా బాగుంటుంది పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి, మరీ మరీ చెప్తున్నా, ట్రై చేసి చూడండి. పచ్చడి మొత్తం ఎత్తాక ఇగో ఇలా ఉంది. ఇక మూత పెట్టేస్తున్నా. తెల్లారి మళ్ళీ కలిపినప్పుడు మీకు చూపిస్తా.
బాగుంది అత్తయ్య,
బాగుంది పచ్చడి. రేపు మళ్ళీ కలిపేటప్పుడు మళ్ళీ మీకు వీడియో చూపిస్తా.
మంచిగా కలర్ఫుల్గా ఉంది.
అన్నీ సరిపోయినాయా లేదా చూసి చెప్తా.
టేస్ట్ అయితే ఎట్లా ఉంటుందో కానీ వాసన అయితే అసలు అబ్బా భలే వస్తుంది.
బాగుంటుందమ్మా. ఒకసారి మేము ఎప్పుడు ఇట్లనే పెడతాం. మొన్న కెనడా కూడా బావగారికి ఇలాగనే పెట్టి పంపించా. అబ్బాయి కోడలు అసలుకి అత్తయ్య అసలు ఎట్ట పెట్టావు ఏందని పచ్చడి నాకు అసలు బాగా నచ్చిందని మా కోడలు కూడా బాగా మెచ్చుకుంది. అందుకనే మీరు ఒకసారి ట్రై చేయండి. ఒకసారి ఇగో ఈ తీసాక ఈ ఉన్న కారంలో అన్నం వేసుకొని కలుపుకొని తింటాం. ఒకసారి మా కోడలకి పెడతా, తిని చూస్తుంది, ఎట్లుంది చెప్పిద్ది. ఇదిగో కీర్తి, టేస్ట్ చూడు ఒకసారి ఎలా ఉందో.
పెట్టండి అత్తయ్య, నేనైతే వెయిట్ చేస్తున్నా.
అమ్మ నువ్వు కూడా దీని చూడు ఎలా ఉందో ఒకసారి.
సూపర్.
కాంతు కాంతు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్పు నాన్న.
నానమ్మ ఎలా ఉంది?
సూపర్గా ఉందమ్మా పచ్చడి.
అన్నీ సరిపోయాయి కదా?
అన్నీ సరిపోయినాయి, సూపర్గా ఉంది.
ఇగో మా చిన్న మనవడు కూడా తిని చూస్తుండు, 3 సంవత్సరాల బాబు. బాగుందా?
చాలా బాగుంది, అన్నీ కరెక్ట్ సరిపోయాయి.
ఛానల్కి సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి.
చూసారు కదండి ప్రాసెస్ ఎలా చేసిందో. సో మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ రోజు అయితే ఒకసారి కలిపేసింది. సో టేస్ట్ చేస్తే కొంచెం సాల్ట్ అయితే తక్కువ అనిపించింది. సో సాల్ట్ అయితే యాడ్ చేసాము. మా అత్తయ్య గారికి వీడియో చేయడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.